నమస్తే నేను సిరి సో రియల్ ఎస్టేట్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఫస్ట్ మెయిన్గా అయితే సిటీలో ఎక్కడైనా ప్లేసెస్ ఉంటాయి లేకపోతే అపార్ట్మెంట్స్ ఉంటే తీసుకోవాలని అనుకుంటారు కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఇక్కడ చూస్తే చాలా కాస్ట్ ఎక్కువైపోయింది సో ఎట్లయినా కనీసం తీసుకుందాం అని అనుకుంటే అక్కడ శంషాబాద్ వరకు కూడా వెళ్ళినాయి సో మిడిల్ క్లాస్ వాళ్ళకి మరి రియల్ ఎస్టేట్లో అంటే మన సొంతింటి అలా కలగానే మిగిలి మిగిలిపోతుందా ఏంటి అనే అంశాన్ని అయితే ఈరోజు మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు రియల్ ఆక్సిజన్ ఫౌండర్ సిఈఓ ఇంకా టెడెక్స్ స్పీకర్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు హైదరాబాద్లో మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళు సొంతింటి కానీ కలగానే ఉంచుకోవాల్సి వస్తుంది ఎందుకంటే శంషాబాద్ వరకు కూడా చూసుకుంటే అక్కడ రెండు లక్షల పైన ఉంది గజం భూమి సో ఇప్పుడు మరి ఎక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం తక్కువ ధరలో దొరికే ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా లేకపోతే ఇంకా అంతేనా ఇక్కడ ఇంకా ఆశలా వదిలేయాలంటారా చాలా మంచి ప్లేస్ అడిగ ఎవరు ఆశలు నిరాశగా ఉండకర్లేదు పిండి కొలిది రొట్టె అమ్మాయి కొలిదే అబ్బాయి ఆల్రెడీ పైన డిస్నీ రాసి ఒప్పించాడు ఇప్పుడు అందరు చదువుకున్న అమ్మాయిలు ఉంటారు అందరు చదువుకున్న అబ్బాయిలు ఉంటారు బట్ నాకు తెలిసిన సత్యం ఏంటంటే ప్రతి అబ్బాయికి ఒక అమ్మాయి ఎక్కడో పుట్టి ఉంటుంది ఎత్తుకోవాలి మ్యాటర్ ఆఫ్ టైం ప్రతి అమ్మాయికి అబ్బాయి ఉంటాడు ప్రతి అబ్బాయికి అమ్మాయి ఉంటాడు సో అట్లా ప్రతి భారత ప్రతి సిటిజన్ ఆఫ్ ఇండియా కూడా మన భూమి మీద కొనుక్కునే అవకాశం ఆపర్చునిటీ ఉంది దాని ఏ టైం లో వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎలాగ వస్తుంది ఏ రూపంలో వస్తుంది మనకు తెలియదు అంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నట్టయితే మరి మీరు మీరు చెప్పారు బాగానే ఉంది పిండి కొద్ది రొట్టె అని చెప్పేసి మరి మరి మిడిల్ క్లాస్ డబ్బుల కొద్ది ప్లేసులు ఎక్కడ ఉన్నాయంటారు తెలంగాణ ఇప్పుడు తెలంగాణ పెద్ద ఏరియా హైదరాబాద్ ఇట్స్ హైదరాబాద్ వన్ ఆఫ్ ది బెస్ట్ సెకండ్ ఫాస్టెస్ట్ ఇన్ ది కంట్రీ ఫోర్త్ ఫిఫ్త్ ఫాస్టెస్ట్ ఇన్ ది వరల్డ్ హైదరాబాద్ సిటీ అనేది డెఫినెట్ గా గ్లోబల్ రియల్ ఎస్టేట్ డెస్టినీ ప్రపంచ ప్రపంచం మొత్తం హైదరాబాద్ చూసిన రియల్ ఎస్టేట్ వరకు అది మన మిగతా అన్ని చెన్నై బాంబే బెంగళూరు ఢిల్లీ అవన్నీ అసలు మనం రిచ్ పీపుల్ కూడా కొనుక్కోలేదు అంత ఉంది నరీమన్ పాయింట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ ఐదు లక్షలు ఉంటుంది అంత లెవెల్లో ఉంది గజాలంటే ఇంక మనం మన దగ్గర గజం ఇప్పుడు ఐదు లక్షలు నడుస్తుంది కొన్ని ఏరియాల్లో నాలుగు ఐదు లక్షలు ఎంతమంది కొనుక్కుంటారు సో నేను అనేది ఏంటంటే ఒకటి హైదరాబాద్ చివరిలో కొనుక్కుంటా అప్ కమింగ్ ఏరియా సిటీకి ఎంత దూరం కొనుక్కుంటే అంత మంచిది నా ప్రకారం మీకు అప్రిషియేషన్ కావాలా ఉండడానికి మీ పర్పస్ లాస్ట్ టైం మన పర్పస్లో మాట్లాడుకున్నాం ఆ పర్పస్ ఏంటంటే మీరు ఉండడానికైతే ఒక స్ట్రాటజీ మీరు ఆ ట్రేడింగ్ అప్రిషియేషన్ అంటే ఒక స్ట్రాటజీ రెంటల్ ఇన్కమ్ కావాలంటే ఒక స్ట్రాటజీ సో స్ట్రాటజీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మాట్లాడడం మీ అమ్మమ్మ గారు నీకు ఇవ్వాలి అనుకుంటారు నువ్వు చిన్నపిల్లలు పుట్టిన తర్వాత మీ అమ్మ నాన్నకి సిరి పేరుని ఒక పది ఎకరాలు రాసేస్తున్నాను పది సంవత్సరం ఇరవై సంవత్సరాలు నీ వయసు వచ్చేసి పెళ్లి వయసు ఇరవై సంవత్సరాల నేను అమ్మొద్దు అని డిసైడ్ అది పెడితే అది ఎన్ని రెట్లు వంద రెట్లు వేల రెట్లు పెరిగిపోతాయి నేను ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను ఒక ఏరియాలో వైజాగ్లో పన్నెండు రూపాయలు గజం కొన్నాం ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్లో రోజు అది లక్ష లక్ష యాభై వేలు పైన అయిపోయింది ఏరియా బట్టి గజం పన్నెండు రూపాయలు ఎన్ని వేలు ఎన్ని రెట్లైంది నువ్వు లెక్కెట్టుకోవాలి సో అందుకే నేను ఎప్పుడు సజెస్ట్ ఇన్వెస్టర్స్ కావాలి కానీ డబ్బులు ఎక్కువ లేకపోతే ఇప్పుడు ఇరవై లక్షల వాటికి ప్లాట్ ఉంది పదిహేను లక్షల వాటికి ప్లాట్ ఉంది వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి ప్లాట్ ఉంది సో మనకి నీడు బట్టి కొనుక్కోవాలి చాలామంది నీడు వంటి నీడు అంటే ఏంటంటే దాహం ఇస్తే నీళ్ళు తాగడం లగ్జరీ నాకు ల లస్సీ కావాలి అనేది కోకోనట్ వాటర్ అనేది చాయిస్ సో లగ్జరీ వేరు వేరు సో మనకి తక్కువ నీడ్ కింద తీసుకో మనకి ఇల్లు అవసరం కనీసం యాభై గజాలు వంద గజాలు రెండు ఎన్ని గజాలు వీళ్ళే అన్ని గజాలు కొనుక్కోండి అందరూ ఇప్పుడు అంబానీలో కొనుక్కోలేము కదా మీరు మేము కొనుక్కోలేము కదా మీరు కొనుక్కోగల నాకు తెలియదు కానీ ఆశీర్వాదం వల్ల ఆయుష్మాన్ బాబా థ్యాంక్ యూ సార్ సో ఇక్కడ ఏంటంటే నేను అడిగిన టాపిక్ని చెప్పాలంటే ప్రతిదైనా మీరు ఎంత దూరం వెళ్తే అంత రేటు తక్కువ ఉంటుంది ట్రిపుల్ ఆర్ ఇప్పుడు ఒకప్పుడు మనం కుక్కడిపల్లి ఏమనుకున్నాం ఎవడ కొంటాడు కుక్కడిపల్లి కుషా కూడా ఏమనుకున్నాం దిల్సు వల్లస్థిల్పురం దాకా సిటీ వెళ్ళిపోయింది ఏమనుకున్నాం అనుకున్నాం అరే అప్పుడు కొనుక్కుంటే బాగుంటుంది ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నావు కదా ఇదే రిగ్రెట్ ఇప్పుడు కూడా అవుతారు ఇప్పుడు మీరు కొనుక్కోండి ఇరవై సంవత్సరాల తర్వాత ఈ సిటీ కంటే పెద్ద సిటీ అయిపోతుంది ఇట్స్ గ్యారెంటీడ్ ప్లేస్ హైవేలో నాకు తెలిసిన రెండు మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఈ మీరు చెప్పిన హెచ్ఎండి విత్తరేరా అలాంటి అప్రూవల్ ప్లస్ డిటీసీ రేరా ఆ గవర్నమెంట్ అప్రూవల్ విత్రేరా అయితే ఒకటి నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చెప్పింది పోలోపల్లి సజ్జి దగ్గర లైన్ లో దాని దగ్గరలో ఉంటుంది ట్వంటీ థర్టీ ఏకర్స్ ఏకర్స్ ప్రాజెక్టు గేటెడ్ కమిటీ జస్ట్ మైనర్ సెమీ గేటెడ్ అనొచ్చు బట్ గేటెడ్ కమిటీ కాదు మెయిన్ రోడ్ కి ఒక వన్ కిలోమీటర్ కంటే లోపే లోనికి అక్కడ ఎవరైనా ఉంటే ఇన్వెస్ట్ చేసుకుంటే డెఫినెట్గా పది సంవత్సరాలు ఆరు ఏడు సార్లు ఆరు ఏడు రేట్లు పెరిగిపోద్ది అంటే వంద రూపాయ వెయ్యి రూపాయల కంటే ఎంత అవుతుంది ఐదు వేలు ఆరు వేలు ఈజీగా అవుతుంది టెన్ ఇయర్స్లో డెఫినెట్గా పదివేలైనా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు అర్థం కదా అది నాన్ నెగోషియబుల్ ప్రైస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తక్కువ సపోజ్ నా దగ్గర పదిహేను లక్షలే ఉన్నాయి పదిహేను లక్షలు ప్లాట్ వచ్చేస్తారు మీరు సొంత ఇంటికల్ ప్లాట్ అయితే వచ్చేస్తుంది తర్వాత ఇల్లు కట్టుకుంటారా మీరు అమ్ముకుంటారా మీ చాయిస్ గా ఐదు నుండి రేటు సిక్స్ టు సెవెన్ టైమ్స్ అనేది లాస్ట్ టెన్ ఇయర్స్ ట్రాక్ రికార్డ్ ఉంది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అది రఫ్లీ వన్ టూ థౌసండ్ ఉండుకోవడం లేదు రోజు నైన్ థౌసండ్ అయిపోయింది సో మంది బైర్స్ నెగోషియేట్ చేస్తారా మూడు వేలకి ఇస్తారని ఆ మూడు వేల నెలలో ఫామ్ ప్లాట్స్ రావట్లేదు ఇది రెసిడెన్షియల్ ప్లాట్ ఇది మనం విత్ కంప్లీట్ అప్రూవల్స్ రెండవది హెచ్ఎండి ప్రాజెక్ట్ ఇంకోటి కూడా రోడ్డు దగ్గరలో చాలా దగ్గరలో అంటే బిఫోర్ షాద్ నగర్ అది మనకి పంతొమ్మిది వేల తొమ్మిది వందలకే దొరుకుతుంది అది కూడా నాన్ నెగోషియల్ ఫుల్లీ గేటెడ్ కమిటీ ఇది ఇందాక గేటెడ్ కమిటీ కాదు సెమి గేటెడ్ కూడా క్లబ్ హౌస్ జిమ్ ఇస్తారు అంత పెద్దగా ఏం లేదు స్విమ్మింగ్ పూల్ ఇక్కడ అలాగే ఫుల్ గేటెడ్ కమిటీ సిక్స్టీ ఏకర్స్ ప్రాజెక్టు సిసి రోడ్స్ అండ్ రోడ్డుకి అతి దగ్గరలో ఉంది మెయిన్ రోడ్ అని చెప్పలే వెరీ వాక్బుల్ డిస్టెన్స్ అది సో ఈ రెండు కూడా ప్రాజెక్ట్స్ లీగల్ గా వెరిఫైడ్ ఉన్నాయి బ్యాంక్ లోన్స్ ఒకదాని చిన్న దానికి లోన్ లేదు పెద్ద దానికి లోన్ ఉంది ప్లాట్ సైజులు వన్ సిక్స్టీ సెవెన్ నుండి అప్పుకున్నాయి అది ఈ ప్రాజెక్ట్ మాత్రం నైన్టీ ఎయిట్ పర్సెంట్ సోల్డ్ అవుట్ అయిపోయింది సిక్స్కర్స్ ఉంటే టెన్ ఫిఫ్టీన్ ప్లాట్స్ ఉన్నాయి అందుకనే క్లోజ్ చేస్తున్నారు ఇంకో ప్రాజెక్ట్కి వెళ్ళిపోతున్నారు అదే విధంగా మీరు ఇక్కడ ఇక్కడ కొద్ది ప్లాట్స్ ఉన్నాయి బట్ రేట్లు పెరిగితే ఒకటి ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు వెయిట్ అండ్ వాచ్ డబ్బులు కొనుగోలు పదిహేను లక్షలు హైదరాబాద్ ప్లాట్ అంటే పెద్ద గగనం పల్లెటూరులో కూడా రావట్లేదు మధ్యకాలంలో ఓకే సో ఇది హెచ్ఎండి అట్లానే మనకి శంకరపల్లి దగ్గర శంకరపల్లి కొద్దిగా నడుస్తుంది మోకిలా శంకర్పల్లిలో నలభై నడుస్తుంది మంచి లీగల్ గా మంచి బిట్ అది దాటాక నా దగ్గర కొన్ని ప్రాజెక్ట్స్ ఎంటర్ చేస్తున్నాను మంచి స్టాండర్డ్ కంపెనీస్ వంద ఎకరాలు యాభై ఎకరాలు గేటెడ్ ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ సో నైన్టీన్ ఫైవ్ టు నైన్టీ నైన్ లో మంచి ప్లాట్స్ ఉన్నాయి అండ్ వెరీ ఎస్టాబ్లిష్డ్ బిల్డర్స్ సో అక్కడ ఆ రోడ్ కూడా కొద్ది కొద్ది అంత ఫాస్ట్ దీని అంత ఫాస్ట్ ఉండదు అది కూడా రానున్న వికారాబాద్ దాకా ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇక్కడ బెంగళూరు జడ్చర్ల ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ మంది ఏరియా ఎక్కడ వస్తే తెలియదు అంటే జనరల్గా ఏరియా ఎక్కడ వస్తుంది అంటే కొత్తూరు శంషాబాద్ తర్వాత కొత్తూరు నందిగామ షాద్నగర్ బోర్గ్లా రాజానగర్ బాలానగర్ అండ్ జడ్చర్ల సో ఈ తొమ్మిది వేలు చెప్పింది పోలేబుల్ సర్జీ లైన్ లో దగ్గరగా ఉంటుంది వాక్బుల్ డిస్టెన్స్ లో ఎవరంటే మేము ప్రొసీజర్ కూడా ఎట్లాంటి అడ్వాన్స్ డబ్బులు టోకెన్ ఇవ్వడానికి ఫ్రీ చేశాక మీకు సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇస్తాం నా మీద నమ్మద్దు బిల్డర్ మీరు వెరిఫికేషన్ మీరు చేసుకోండి సెటప్ ఒక టోకెన్ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మీకు సెటప్ డాక్యుమెంట్ ఇస్తాం మీ మీ పర్సనల్ మీకు తెలిసిన తో చెక్ చేసుకోండి మీ దగ్గర లాయర్ లేకపోతే నేను లాయర్ సజెస్ట్ చేస్తాను లాయర్ దగ్గరికి వెళ్ళండి ఈ మూడు మూడు ఏ నేను ఏ ప్రాజెక్ట్ సజెస్ట్ చేస్తాను వెరిఫై చేసి సర్వే చేసి ప్రాజెక్ట్ చూసి అమ్ముతాం నేను ఎవరికి నాకంటూ ప్రాజెక్ట్స్ చాలా మీ ప్రాజెక్టులో నాకంటూ ప్రాజెక్ట్స్ ఉండవు లేవు ఉండవు మోస్ట్లీ ఎందుకంటే నేను ఐమ్ హియర్ టు క్రియేట్ అవేర్నెస్ బై ఇయర్స్ సెల్లర్స్ బిల్డర్స్ చీట్ అవ్వకుండా ఉండాలనేది మనకు మీకు లేటెస్ట్ అంటే డిసెంబర్ లో నా వెయ్యి ఎపిసోడ్స్ దాటిపోయినాయి థౌసండ్ ఎపిసోడ్స్ ఇన్ రియల్ ఎస్టేట్ సో దాట్స్ ఎ ల్యాండ్ మార్క్ అప్పుడు టెడక్ స్పీకర్ కూడా ఆయన మన రియల్ ఎస్టేట్ ఫార్మ్ లో కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నవీన్ రెడ్డి అందరితో మేము కూడా ప్యానల్ ఉండి మాట్లాడాం సో ఏంటంటే మనం క్లారిటీగా థర్టీ ఇయర్స్ నుండి బ్లాక్ స్పాట్ లాగా ఎందుకంటే మనం క్లియర్ ఉన్నాం మనం విఆర్ హ్యాపీ విత్ అవర్ కన్సల్టింగ్ చార్జెస్ ఎవరు పడితే వాళ్ళు ఏజెంట్ పెట్టుకొని ఇబ్బంది పడుతున్నారు మీరు చెక్ చేసుకోవట్లేదు ఇప్పుడు హైడ్రా కానీ ఎఫ్టిఎల్ కానీ బఫర్ కానీ ఏవైనా అంటే ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ వాళ్ళు దయచేసి ఒక లైన్లో చెప్పని చెప్పదు చాలా మంది ప్రాజెక్ట్ చెప్పండి వెంచర్ చెప్పండి అంటే ఎందుకు చెప్తారు మీ రిక్వైర్మెంట్ ఏంటో మాకు తెలియదు ఫార్మాట్ ఉంటుందో ప్రొఫెషనల్గా పోతే మీకే మంచిది నేను ఏదో చెప్పేసి ఎత్తుకుంటారో దొరకదు కదా మీకు మీరు వెళ్లే ముందు మీ ప్రాజెక్ట్ అవైలబుల్ ఉందా లేదో కనుక్కో అని చెప్తాను మీ వెళ్ళేదారు ప్లాట్లు లేవంటే మీరే ఇబ్బంది పడతారు కదా నాకు చెప్పడానికి ఇష్యూ లేదు సో జస్ట్ సజెషన్ టు ది బయర్స్ మీరు కొనుక్కోవాలి ఉంటారు టైం స్పెండ్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ అపాయింట్మెంట్ తీసుకోండి కన్సల్టింగ్ తీసుకొని తెలుసుకోండి రైట్ రైట్ సార్ రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్